ఓం శ్రీ కాళికాదేవి నమః. హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు ముందుగా నా నమస్కారములండి. ఇది మరుగు మందు నాన్న, కడుపుకు పెట్టే ఒరిజినల్ మరుగు మందమ్మ. చూడండి నాన్న, ఇది పౌడర్ కనిపిస్తుంది కదా నాన్న. ఇది పౌడర్ అనేది మనం తినే దాంట్లో కానీ తాగే దాంట్లో వాళ్ళకి ఇష్టమైన ఫుడ్లో ఈ మందు అనేది కలిపిచ్చేయాలి నాన్న. అంటే చికెన్లో కానీ మటన్లో కానీ కూల్ డ్రింక్స్లో కానీ స్వీట్లలో కానీ ఈ మందు కలిపిచ్చేస్తే చాలు నాన్న. కేవలం మూడు నుంచి ఐదు రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ మార్పు అనేది స్పష్టంగా ఉంటుంది నాన్న. ఈ మందు పెట్టడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్టు ఉండదు, భయపడాల్సింది అవసరం లేదు నాన్న. మనం మంచి కొరకే యూజ్ చేస్తున్నాం కాబట్టి భయపడాల్సింది అవసరం లేదు నాన్న. ఈ మందు అనేది ఎవరికి పెట్టాలంటే మీకు ఏ సమస్య ఉన్నా, అంటే కొన్ని కాలాల నుంచి దూరం ఉంటున్న ప్రేమికులు కానీ, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు కానీ, ప్రేమికులకు కానీ, భార్యాభర్తలకు కానీ, అత్త కోడలకు కానీ ఈ మందు అనేది పెట్టాలి నాన్న. కేవలం మూడు నుంచి ఐదు రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ మార్పు అనేది స్పష్టంగా ఉంటుంది నాన్న. ఈ మందు ఇంకో రకం కూడా తయారు చేసుకుంటాం మా మరుగు మందు అనేది లిక్విడ్, అంటే బట్టలకు, చెప్పులకు, తలకు, శరీర భాగాలకు ఎక్కడైనా పుయ్యాలి లేదా చల్లినా చాలు నాన్న. మీకు ఇది పౌడర్ కావాలంటే పౌడర్ ఇస్తాం, లేకపోతే లిక్విడ్ కావాలంటే లిక్విడ్ ఇస్తాం నాన్న. మీకు కావాలంటే గురుగారికి సంప్రదించి మందు అనేది తీసుకోండి నాన్న. మరుగు మందు అనేది చాలా పవర్ఫుల్. ధన్యవాదములు.